స్కూల్కి వస్తే మధ్యాహ్నం పిల్లలకు భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ రెండు మూడు అయ్యేటటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే వాళ్ళకు భోజనం పెట్టి భోజనం పెట్టిన తర్వాత వంట పాత్రలు శుభ్రం చేసుకొని వాళ్ళు వెళ్ళాలంటే ఒక రోజు మొత్తం కూడా ఇవాళ వాళ్ళు స్కూల్కి అంకితం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి దీనివల్ల పిల్లలకు భోజనం పెట్టడం, అసలు భోజనం పెట్టేటటువంటి ఆ తల్లులు ఎవరైతే ఉన్నారో, మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పస్తులు ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. కాబట్టి మధ్యాహ్న భోజన పథకంలో పిల్లలకు భోజనం పెట్టే పెట్టేటటువంటి ఉద్దేశమే కాదు, తల్లులు ఎవరైతే భోజనం పెట్టేటటువంటి కార్మికులు ఉన్నారో కార్మికుల సంక్షేమం కోసం కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి యూనియన్ ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి కూడా పోరాటం చేయటం ద్వారా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం వెయ్యి రూపాయలు వాళ్ళకు వేతనం ఇస్తూ ఉంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక సందర్భాల్లో పోరాటం చేస్తే రెండు వేల రూపాయలు పెంచి ఇవాళ మూడు వేల రూపాయల వేతనాన్ని మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.